Hi friends,
Hi friends, hi hello, welcome back to our channel. ఇవాళైతే
మీ ముందుకి ఫుడ్ ఛాలెంజ్తో వచ్చేసినాం.
సరికొత్త ఫుడ్ ఛాలెంజ్ వచ్చాం.
చాలా చాలా రోజులయ్యింది
మ్మ్. ఇలాగనే మీరు మ్మ్.
ఫుడ్ ఛాలెంజ్ చేసి, చాలా రోజులైపోయింది. ఈరోజు కొత్త కొత్త కొత్తగా ఫుడ్ ఛాలెంజ్తో వచ్చేసినాం. ఫుడ్ ఛాలెంజ్ అంటే ఫ్రూట్ ఛాలెంజ్ కదా, దీన్ని ఫ్రూట్ ఛాలెంజ్ అందాం, వాటర్ మిలన్ చాలెంజ్.
మ్మ్.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. ఎందుకంటే మేము లాంగ్ వీడియోస్ చేయకపోయినా కానీ లైవ్ అయితే చేస్తున్నాము, షార్ట్స్ చేస్తున్నాము, అందరూ కలుస్తున్నారు మంచిగా లైవ్లో. ఓకేనా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. చెప్పండి, మీరు మాట్లాడండి.
మా ఛానల్ని మీరు ఇలాగే ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా చాలా thanks. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో చేస్తున్నాం. మీరు మా లాంగ్ వీడియోస్ రాలేదని చాలా ఫీల్ అవ్వకండి. షార్ట్ వీడియోస్ డైలీ వస్తున్నాయి, లాంగ్ వీడియోస్ అయితే వస్తున్నాయి, లైవ్ కూడా వస్తుంది.
ఎస్
మీరు మీరు మా ఛానల్ ఇలాగే ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి మాకు. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ అయితే సరికొత్త ఫుడ్ ఛానల్తో వచ్చాం. అదే watermelon watermelon watermelon.
Yes
ఎండాకాలం కాబట్టి వాటర్ మిలన్ తీసుకుందాం. ఇది శరీరానికి చాలా చల్లదనం ఇస్తుంది.
వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి
మీరు కూడా ఎండలో తిరగండి, ఇంటికి తెచ్చుకున్న వాటర్ మిలన్ తెచ్చుకోండి, తినండి, చల్లగా ఉంటుంది, Fibre content.
తినండి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడైతే వాటర్ మిలన్ తినేసి ఎవరు ఎక్కువగా తింటారో, ఎవరు తొందరగా తింటారో చూడాలి.
Ready, one two three start.
Three start. బూటకుతో పని అవుతలేదు, వచ్చేసింది.
కట్ చేస్తున్నాం.
ముందుగా కటింగ్ చేస్తున్నాం. అయ్యో టె ఇప్పుడు ఎట్లా తినాలో మళ్ళీ ఇందాక అలాగే అంటే ఇది కటింగ్ పోటీ కాదు, తిండి పోటీ.
ఎస్,
అబ్బా,
టైమర్ అయితే పెట్టుకోలేదు, ఎవరిది ఫస్ట్ అయితే వాళ్ళే విన్నర్.
ఓన్లీ ఒక పెచ్చ తింటున్నాం.
ఫుల్ తినేసేది.
లేదు,
కంగారులో గింజలు కూడా పోతున్నాయి.
తింటా తింటా మాట్లాడలేకపోతున్నాం ఏమనుకోకండి, కానీ సపోర్ట్ మాత్రం చేయండి.
ఫ్రెండ్స్, నాదైతే ఒక పార్ట్ కంప్లీట్. రెండవ పార్ట్ కంటిన్యూ చేద్దామా? చేద్దాం చేద్దాం.
అమ్మో నాది ఆఫ్ కూడా అవ్వలేదు మా సారదైతే మొత్తం. ఎందుకు అంత స్వీట్ లేదు కదండి.
పొద్దున్న నుంచి ఎండలు ఉంటాయి కదా అమ్మా. రెండో దానికి వచ్చేసినాం అప్పుడే.
రెండు దాన్ని మీరే వెళ్ళిపోయారు, అయిపోయింది మీది.
నెక్స్ట్ టైం పెద్ద పెద్ద కాయ చేద్దాం,
పెద్ద కాయ తెచ్చి ఎట్లా చేయాలి అప్పుడు? అవును, పెద్ద కాయలు అయితే తీయగుంటాయి అనుకుంటా కదండి.
పెద్ద కాయ చేద్దాం.
ఎండాకాలం కదా, వాటర్ మిలన్ ఎన్నిసార్లు చేసినా ఫుడ్ ఛాలెంజ్ తప్పేం లేదు, ఫ్రూట్ ఛాలెంజ్. అయిపోయింది బాబోయ్, అయిపోయిందమ్మా.
ఇదా?
మీదే, నాది ఇంకా హాఫ్ ఉంది, హాఫ్లో హాఫ్. చివరి వరకు పోరాడదాం, వెనకం చేసేది లేదు. అంతే కదా, ట్రై చేయకోకుండా ఆగిపోవద్దు.
అబ్బా, ఎన్ని ఛాలెంజ్లో ఇదే మాట, అదే మాట.
స్టార్ట్ చేసినా కానీ ఆపను నేను మధ్యలో, ఎందుకు ఆపను, లేట్ అయినా కానీ తినే చూపిస్తా. మొన్న ఎప్పుడు
లేట్ వెజ్
దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఆహా మండి బిర్యానీలో తగ్గిపోయినా అంతే, తినలేక అయిపోయా. కంప్లీట్ అయిపోయింది సార్.
ఫ్రెండ్స్ కంప్లీట్, నాదైతే కంప్లీట్ అయిపోయింది. చూడండి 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 చూడండి. అంతేనా? తిను తిను.
అమ్మ కడుపు నిండింది.
ఓకే, అమ్మయ్య, సెట్ అయిపోయింది.
పోరాడదాం అనుకున్నా,
పోరాడదు.
పోరాడలేకపోతున్నా చాలా.
చెప్పు.
ఓకేనా ఫ్రెండ్స్, నేను డ్రాప్ అయిపోయినా, అంటే ఇంకా నేను ఓడిపోయినా అన్నమాట. నేనే ఓడిపోయినా, అందరూ గెలిచా, నేనే గెలిచిన అంటారు కదా, కాదు కాదు నేనే ఓడిపోయినా, వెరైటీగా నేనే ఓడిపోయినా. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నా. ఓకేనా? మా ఫ్రూట్ ఛాలెంజ్ అయితే ఇలా ఉంది. మా సార్దైతే అయిపోయింది, నాదైతే కంప్లీట్ కాలేకపోయాను, చేయలేకపోయాను. ఓకే, అమ్మా ఫుల్ అయింది. ఓకే మాట్లాడండి.
ఓకే ఫ్రెండ్స్, ఫుడ్ ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ సరికొత్త ఓ ఫ్రూట్ ఛాలెంజ్.
ఫ్రూట్ ఛాలెంజ్.
అంటే ఇప్పుడు ఫుడ్ అనుకొని తింటున్నాం కాబట్టి ఈ ఫ్రూట్ని కూడా ఫుడ్లా తింటున్నాం కాబట్టి ఫుడ్ అన్నా. మా ఛానల్ని ఇలాగే మీరు ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు గేమ్ ఉంది, ఇంకో గేమ్ ఉందన్నమాట. ఆ గేమ్ ఆడి చూపిస్తాం ఎవరు గెలిచారో గేమ్లో, ఎలా గెలిచారో కాదు, ఎలా తెలివిగా ఆడారో, ఎంత ఫాస్ట్గా ఆడారో చూడండి.
ఆ గేమ్ ఇలా కనీసం
ఓకేనా? Okay, thank you so much,
చూద్దాం, కనీసం దాంట్లోనే గెలుస్తుందో లేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక ఫుడ్ ఛాలెంజ్తో మీ ముందుకు అతి త్వరలో వస్తాం. Signing off. Bye friends, bye bye.
bye bye. ఈ ఒకటి చెప్పనండి, ఈ గేమ్ ఎట్లా ఆడాలి చెప్పినా నేను మీకు.
చెప్పు.
ఈ బాల్ పడకుండా గ్లాస్ మీద గ్లాస్ పెట్టేసేయాలి.
ఓకే.
ఓకేనా? One two three start. Start చేయండి. మీరు ఎట్లా స్టార్ట్ చేస్తారు?
టింగ్ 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 టింగ్.
టచ్ చేయకూడదు అసలు.
అంతే కదా, మళ్ళీ ఇక్కడ బాల్ పెట్టు.
ఆ బాల్ ఎందుకు ముట్టుకుంటున్నారు మళ్ళీ? తీ.
ఆహా, మొత్తం అన్ని గ్లాసులా? అయ్యో సచ్చింది గొర్రె. ఇప్పుడు గ్యాప్ తీసుకోవాలి,
<laughs> గ్యాప్ ఏం తీసుకోకూడదు కదా.
టైం పెట్టుకోవాలి. టైమర్ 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 డింగక డిషక డిషక
ఏ తెలుగుగా ఆడుతున్నారు కదా.
బిష్కామ్ బిచ్కామ్.
ఓకేనా? నేనైతే ఇప్పుడు నేను ఆడతా.
ఓం బూమ్. అదేంటి అబ్బా ఇంకా తెలివి.
అంతే మరి, తెలుగు అంటే ఇట్లా ఉంటుంది.
అయ్యో చూసినా, నాకు టచ్ అయింది అసలు.
ఆహా, అది కొంచెం టచ్ అయిందని.
నాకు టచ్ అయిందా? నేను టచ్ కాకుండా ఎట్లా చేసిన అసలు? అదో రకం ఆడోళ్ళు అంతేగా అంతేగా.
ఎస్, ఇది గేమ్. ఓకేనా? నేను ఎంతసేపు ఆడాను, ఈయన ఎంతసేపు ఆడారు?
ఎవరు గ్రేటు?
ఎవరు గ్రేట్ కాదు, ఎంతసేపు ఆడాం, ఎంత టైంలో ఆడాం కదా.
అలా కాదు, గ్రేట్ ఎవరు ఇక్కడ ఆడింది?
ఓకేనా?
గ్రేట్ ఎవరు? నేను ఈ బాల్ తోటి ఇవన్నీ తీసి పెట్టా.
అలా లేదు, ఫాస్ట్గా ఎవరు ఆడారు, ఫాస్ట్గా ఎవరు ఆడారు, అది గేమ్.
ఫాస్ట్ కాదు, ఈ గ్లాసులు దీంతో నేను టచ్ కాకుండా తీసాను. నువ్వు ఊటి గ్లాసులైనా టచ్ అవుతూ తీస్తున్నావు.
టచ్ అంటే అది కదిలింది కాబట్టి టచ్ చేసిన అంతే.
అది అన్ని నువ్వు బరువు లేకుండా కదిలిచ్చినావు, నేను బరువుతో కూడా కదిలీలే.
లేదు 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 లేదు. సరేనా? ఇది గేమ్. ఓకేనా? బాయ్.